ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టడానికి ముప్పై మూడు వార్డు తరపు నుంచి పట్టణంలో ఉన్నటువంటి మా అనుబంధ విభాగాల తోపుడు పల్లె యూనియన్లు అయితేనేమి మా శ్రేయభిలాషులు మా వర్గము నాతో పాటు నడిచేటువంటి కొంత మా ఫాలోయర్సు అందరం కలిసి ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య సారాంశం ఏమంటే గత పది నెలల నుంచి తెలుగుదేశం పార్టీలో మేము సస్పెండ్ అయిన విషయము పొద్దురు సమాజానికి పాత్రికేయులకు మాతో పట్టిన అందరికీ తెలిసిన విషయమే అయితే బీసీల పార్టీ అని చెప్పిన తెలుగు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా బీసీలు సస్పెండ్ అయితే ఎందుకు సస్పెండ్ అనేక తను చూసే పరిస్థితి లేదు యువత కష్టపడితే యువతకు టికెట్లు అంటాడు యువతకు టికెట్లు ఇవ్వడు అలాంటి పార్టీలో ఉండి వర్గ రాజకీయాల్లో నలిగిపోయి మేము సస్పెండ్ అయిపోయి అవమానం చెంది ఈరోజు మాకు మనసు బాధ కలిగి మేము ఈరోజు ఆ పార్టీ నుంచి వీడిపోతున్నాం పూర్తి స్థాయిలో రేపటి నుంచి మా ప్రయాణము పేదల సంక్షేమం అందాలంటే కార్మికుల సంక్షేమం అందాలంటే నాలుగు శాతం ముస్లిం రిజర్వేషన్ ఉండాలంటే మా మద్దతును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇస్తున్నాము అందులో భాగంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే ప్రతి పేదవాడికి సంక్షేమం అవుతుంది ప్రతి ముస్లిం సమాజానికి మేలు చేకూరుతుంది అనేది ఒక ఉద్దేశంతో కార్మికుల సంక్షేమంగా అయితేనేమి ముస్లింలు నాలుగు శాతం రిజర్వేషన్ అంశం అయితేనేమి తర్వాత ఈ ఇవన్నీ సమీకరణను సేకరించుకొని మా మద్దతును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇస్తున్నాము స్థానిక నాయకత్వానికి వస్తే మేమందరము ఎన్ఆర్సీ సిఏఏ సమస్యలతో రోడ్లు ఎక్కి మేము మా అక్క చెల్లెళ్ళు మా కుటుంబాలందరము షాహీన్ బాగ్ స్ఫూర్తితో అందరం ధర్నాలు ర్యాలీలు చేస్తా అంటే మమ్మల్ని వచ్చి మా కాడికి వచ్చి మమ్మల్ని అందరినీ మీ వెంట నేను ఉన్నాను ముస్లిం లేని సమాజంలో నేను ఉన్నాను అని చెప్పిన ఏకైక వ్యక్తి రాజమౌళ్ళు కాబట్టి మేము కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మా మద్దతు తెలుపుతున్నామని ఈ సభావం తెలియపరుస్తున్నాం అంటే వాళ్ళు ఎప్పుడు చే ఎప్పుడు ఆవనీస్తేప్పుడు అయితే కండ కంట సిద్ధంగా ఉన్నాము అయితే ఈరోజు మేము స్థానికంగా ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి మేము మా శ్రేయభులాసులు మా యూనియన్స్ అన్నీ కలిసి ఏదో ఒక పార్టీకి అయితే మద్దతు ఇవ్వాల్సిందే కదా ఆ పార్టీల్లో బెస్ట్ పార్టీ ఏది అని మేమంతా డిస్కస్ చేసుకుంటే ఏమి మా మద్దతు వైఎస్ఆర్ పార్టీకి ఇస్తున్నాము ఈ ఎన్నికలకే అయిపోయిన తర్వాత వాళ్ళు మమ్మల్ని పిలిచి గౌరవిస్తే మళ్ళీ మిమ్మల్ని అందరిని పిలిచి మేము తప్పకుండా మీతో మీతో షేర్ చేసుకొని పొద్దున సమాధానం కూడా షేర్ చేస్తాం తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీలో సస్పెండ్ ఎత్తేసినారు అయితే మాకు స్థానిక నాయకుల పైన ఏం బాధలేదు రాష్ట్ర పెద్దలు జిల్లాలో కొందరు వర్గరాజకీయాలు చేస్తున్నారు వాళ్ళ వల్లే మా రాజకీయ భవిష్యత్తు నాశనమైందని అనుకుంటాను సస్పెన్షన్ మేము ఏం చెప్తామంటే ఇప్పుడు మన ధర్మంలో ఉంది దింపుడుకలం గాడిపోయాక ఒకసారి లేనైనా అంటారంటలం గాడిపోయాక అట్టా తీరా పొద్దుకునేటప్పుడు నేను సస్పెన్షన్ తీసేసినాము లేనైనా ఒకసారి అనేటుంది నా పరిస్థితి అంతే ఒక నెల ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో చీకటి ఒప్పందంతో ఉండేది చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమి బయట ఉండేది జగన్మోహన్ రెడ్డి కూటమిలో మనం ఒక అగ్రిమెంట్ అబ్బా ఒక స్థలం గురించో ఒక ల్యాండ్లు గురించో అగ్రిమెంట్కి బయట కావాల్సిందే కదా అగ్రిమెంట్ రాసుకుంది ఎవరు జనసేన తెలుగుదేశము బీజేపీ అగ్రిమెంట్ రాసుకోకుండా ప్లాన్ చేస్తాను అది ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాబట్టి రేపు పొద్దున కూటమిలో బలవంతుడు ఎవడు బీజేపీ బీజేపీ అని చెప్తే అది ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో పనిచేయాల్సింది తెలుగుదేశం పార్టీ ఈరోజు ముఖ్యంగా ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే ఒక పది నెలల కిందట ఒక విషయం మీద మమ్మల్ని సస్పెండ్ చేస చేయడం జరిగింది దాని తర్వాత మేము ప్రెస్ మీట్ చెప్పి అందరికీ ఎందుకు మమ్మల్ని సస్పెండ్ చేసినారు దాని కారణాలు చెప్పండి అని కూడా అడిగినాం కానీ మాకు ఎటువంటి సమాధానం రాలే పది నెలల కిందటే మేము ప్రెస్ మీట్ పెట్టి అడిగినాం కానీ రాలే నిన్న నెల కిందట అందరికీ టికెట్లు అనౌన్స్ చేసిన తర్వాత ఆ సమీకరణలో భాగంగా మాకు సస్పెన్షన్ ఎత్తేయమని లోకల్గా ఇక్కడ నిలబడిన టీడీపీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే కానీ పోటీ అతను పెద్ద ఆయన మాకు లెటర్ ఇచ్చినాడు వీళ్ళు మాకు ఉపయోగము వాళ్ళ సస్పెన్షన్ తీసేయండి అని అప్పుడు వాళ్ళు సస్పెన్షన్ ఎత్తేయడం జరిగింది అంటే ఇన్ని సమ ఇన్ని నెలల నుంచి ఏమైనా ఒక్క ఒక్క కౌన్సిలర్ గెలిచినారు పొద్దుటూరులో టీడీపీగా ఏమైనా రని ఆలోచించే పరిస్థితి టీడీపీ ప్రభుత్వ పార్టీకి లేదు కాబట్టి ఇటువంటి పార్టీలో ఇంత అవమానం జరిగినాక ఈరోజు మీకు ఎదలక్షన్ కాబట్టి మమ్మల్ని సస్పెన్షన్ ఎత్తేయడాన్ని మేము ఖండిస్తున్నాం కాబట్టి ఇక మీదట రేపు ఎలక్షన్ కాబట్టి మొన్నాడు రేపు ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి మా మా వర్గం అంతా అడుగుతున్నారు మేము ఏ పార్టీకి ఓటేయాలా అని ఆ మార్గంలో ఈరోజు మా వాళ్ళందరికీ కలిసి ఎవరికి పోటీ చేయ మనం ఎవరికి మద్దతు ఇవ్వాలా ఏ పార్టీకి ఇస్తే మనం బాగుంటుంది అని ఆలోచిస్తే ఇట్లా మనకు జరిగిన అవమానం జరిగిన టీడీపీలో మనం ఎందుకు మనం సపోర్ట్ ఇవ్వాలా కాబట్టి ఇంకా ప్రత్యామ్నాయంగా ఇక్కడ జరుగుతుండే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ముఖ్యంగా టీడీపీ కూటమి మరియు వైసీపీ కాబట్టి ఇప్పుడు టీడీపీకి వద్దనుకున్నాక మనం వైసీపీకి మద్దతు ఇవ్వాలని మేమందరము నిర్ణయించుకొని ఈరోజు ప్రెస్ మీట్ ద్వారా అందరికీ తెలియజేయడం జరుగుతుంది ఏంటంటే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి మొన్న చెప్పారు మీరు ఎక్బాల్ గారు మాట్లాడినారు అవే అని చెప్పి చెప్పడానికి ఎన్నైనా ఎవరైనా చెప్పొచ్చు బయటకు వచ్చి చేసేవాళ్ళు కావాలా కూటిమో కూటమిలో ఉండడం అంటే ఏంది బైండ్ కావడం బయట నుంచి మద్దతు తీయడం అనేది ఆ రోజు ఉండే పరిస్థితిని పట్టించి నల్ల చట్టాలు సపోర్ట్ ఇవ్వాలన్నా ఫోర్ పర్సెంట్ సపోర్ట్ ఇవ్వాలనేది బయట ఆప్షన్ ఉంటుంది అక్కడ ఆప్షన్ ఉండదు ఖచ్చితంగా బైండ్ కావాల్సిందే సో ఈ విషయాలన్నీ మేము దృష్టిలో పెట్టుకొని ఒక నిర్ణయానికి వచ్చి ఎన్ఆర్సీ ఎన్ఆర్సీ విషయంలో కూడా మద్దతు ఎవరిచ్చినారు ఎవరు ఇలా ఇక్కడ లోకల్గా జగన్మోహన్ రెడ్డి తీర్మానం చేసి పంపించాడు నేను పార్టీలో నేను నా ప్రభుత్వం ఉన్నంత వరకు ఇక్కడ అమలు పరచకూడదని కాబట్టి ఎన్ఆర్సీ విషయం అనేది ముస్లిం సమాజంలో ఈ ఇండియాలో ఒక పెద్ద సంచలనం రేపింది దానికి ఒక సపోర్ట్ అనేది ప్రొద్దుటూరులో రాచమల్లు గారు ఇచ్చారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయాలా సీఎం చేసే కార్మికులు కానీ ముస్లింలు కానీ పేద బలుగు బలహాలు కానీ బాగుపడతారనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఉండే ఈ ఎలక్షన్లో మనము ఎవరికి సపోర్ట్ చేయాలని ఆలోచిస్తే మన జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఇక్కడ రాజమల్లు గారు పోటీ చేస్తున్నారు కాబట్టి వైసీపీకి మద్దతు ఇవ్వాలనేప్పుడు రాజమల్లు గారికి ఓటు వేయాలని మా వర్గము మేము అంతా నిర్ణయించుకోవడం జరిగింది మద్దతు కొన్నారంటే కొద్దిమంది వచ్చి ముస్లింలు వచ్చి చెప్పారు ఆయన వాళ్ళు వచ్చి మాకు మద్దతు ఇవ్వండి ముస్లింలు కదా మనము టీడీపీ బీజేపీ కలిసిన కూటమిలో ఎందుకు ఇవ్వాలా కాబట్టి మా మా పార్టీకి మద్దతు తెలపండి అని అడిగారు గత పదిహేను రోజుల కిందట